హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ మొత్తం చూసారు కదా. ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. సో దీనికి మనం అక్కడక్కడ పూసలు పెట్టుకోవచ్చు, లేదంటే ఈ కట్ట దగ్గర మనకి పైపింగ్ కూడా వేసుకోవచ్చు. పైపింగ్ ఎలా వేయాలో ఆల్రెడీ మన దగ్గర వీడియోస్ ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేయండి, ప్లేలిస్ట్లో ఉంటుంది. ఇప్పుడైతే డిజైనర్ కటింగ్ ఎలా చేయాలి, స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అండి. నేను కటింగ్ వీడియోలోనే చెప్పాను కదా, నెక్ దగ్గర అయితే కట్ చేయలేదని. ఇప్పుడు ఏం చేస్తానంటే ఎంత పొడుగు వచ్చిందో ఖర్చుతో కలిపి చూస్తాను. ఈ డిజైన్ దగ్గర పొడుగు వెడల్పు చూసుకుంటే మనకు క్యాన్వాస్ అనేది కట్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. అయితే పైన నెక్ దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి ఎంత వచ్చింది చూడండి. నెక్ దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి తొమ్మిది ఇంచులు వచ్చింది పొడుగు వచ్చేసి. వెడల్పు వచ్చేసి ఫోల్డింగ్ వైపుకు ఉందండి, ఖర్చుతో కలిపి నాలుగు ఇంచులు. ఇంకా కావాలనుకుంటే ఒక నాలుగున్నర. మొత్తానికి ఎంత వస్తుందంటే ఫోల్డింగ్ ఓపెన్ చేస్తే తొమ్మిది ఇంచుల వరకు వస్తుంది. సో అదే వెడల్పుతోటి పొడుగుతోటి నేనైతే తీసేసుకున్నాను. క్యాన్వాస్ కూడా ఫోల్డింగ్లో వైపు ఉందండి, అంటే మన వైపు ఫోల్డింగ్ ఉంది. వెడల్పు వచ్చేసి నాలుగున్నర ఇంచుల వరకు తీసుకున్నాను. సో ఇలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం దీని మీద ఐరన్ చేయాలండి. క్లాత్ మీద పెట్టేసుకుని క్యాన్వాస్ అనేది ఐరన్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ వచ్చిందని చెప్పేసి కట్ చేసేస్తున్నాను, మనకు అంత ఖర్చు అవసరం లేదు. మనకి క్యాన్వాస్కి రెండు వైపులా ఒకవైపు గమ్ము ఉంటుంది, ఇంకోవైపు ఉండదు. గమ్ము ఉన్నది మనకి పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి. సో మిడిల్లో లాగా మార్కింగ్ వేసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. చూపిస్తాను చూడండి, మీకు ఈ మార్కింగ్ కూడా మనకు కనిపించాలి. ఇలా పెట్టేసుకోవాలి కరెక్ట్గా మిడిల్లో. ఒక చిన్న టక్ అని ఇచ్చేసేయండి. మీకు అంతగా ఫోల్డింగ్ రాకపోతుంటే ఇలా టక్ ఇచ్చినా కూడా మీకు మిడిల్ అని తెలిసిపోతుంది ఈజీగా. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేయటమే. ఓకేనా? ఐరన్ చేసేసుకుని మనం మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ అనేది పైన మనం డ్రా చేసుకోవాలి. నాకు కనిపిస్తుంది, మీకు కూడా కనిపిస్తుంది, ఎందుకంటే వీడియోలో కనిపించట్లేదు. ఇలాగా నీట్గా ఐరన్ చేసేసేయండి. ఈ క్యాన్వాస్ అనేది మనకి షాప్లో దొరుకుతుందండి, మెటీరియల్ షాప్లో. ఒక మీటర్ తెచ్చుకున్నామంటే చాలా రోల్ వస్తుంది. ఇలా నీట్గా ఐరన్ చేసేయాలి. చూడండి నేను ఎలా చేస్తున్నానో అలాగా. ఇలా ఐరన్ చేసేసుకుంటే మనం కటింగ్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. నేను ఇదివరకు డైరెక్ట్గా క్యాన్వాస్ మీద కటింగ్ చేసేదాన్ని, కొద్దిగా ఇబ్బంది అయ్యేది. ఇంకా నేను ఈ టిప్ అయితే ఫాలో అవుతున్నాను అప్పటి నుంచి. ఇలాగ డైరెక్ట్గా ఐరన్ చేసేసుకుంటే కటింగ్ చేసినప్పుడు చాలా స్టిఫ్గా ఉంటుంది, మనకు కూడా బాగా ఇంట్రెస్ట్గా కూడా వస్తుంది. మళ్ళీ ఐరన్ చేసినప్పుడు సాగిపోవటాలు అవి ఏమి ఉండవు. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నాకు మార్కింగ్ వచ్చింది చూడండి, నాకు మార్కింగ్ కనిపిస్తుంది. సేమ్ అదేవిధంగా మార్కింగ్ వేస్తున్నాను, మీకు కూడా కట్ చేసేటప్పుడు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసుకుని, ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మనకి మార్కింగ్ వచ్చేటట్టు అరచేతితోటి ప్రెస్ చేయాలి. చూపిస్తాను చూడండి, కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు ఫోల్డ్ చేయండి, లేకపోతే మళ్ళీ షేప్ అనేది నీట్గా రాదు. ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ మిడిల్లో ఉండేటట్టు ఇలా మార్కింగ్ చేసుకుని ఫోల్డింగ్ చేయండి.
కరెక్ట్గా నెక్, షోల్డర్ అవన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి. ఇలాగా ఇలా ప్రెస్ చేస్తే మనకి రెండో వైపు కూడా ఆ రౌండ్ మార్కింగ్ అనేది పడుతుంది చూడండి. సో ఇలాగా మార్కింగ్ వేసేయండి నీట్గా. జస్ట్ ఇలాగ క్రాస్ వచ్చిన చోటనే నేను కట్ వర్క్ ఇస్తున్నాను. ఇంకా బ్రాడ్గా పెడితే ఇంకా నీట్గా ఉంటుందండి, కానీ వీళ్ళు ఇష్టపడరు బ్రాడ్గా నెక్ అనేది. అందుకని చెప్పేసి నేను జస్ట్ లైట్గానే వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టు బ్రాడ్ అయితే ఇచ్చాను. మీరు ఇంకా పెద్దగా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు నేను కట్టిస్తాను చూడండి. నీట్గా పెట్టుకోండి. ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ మనకి కట్ వర్క్ రావాలి. అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది చూడండి నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే చిన్న మూత లాంటిది తీసేసుకోండి, ఏదైనా పర్లేదు. నా దగ్గర సిరప్ మూత ఉంది. సో మీ దగ్గర ఏ మూత ఉంటే ఆ మూత. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోపల నుంచి అంటే బయటికి మాట, మనకి బ్లౌజ్ బయటికి వేసుకుంటే మనకి కరెక్ట్గా అక్కడికి వచ్చేసరికి మనకి కట్ వస్తుంది. ఇక్కడ మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను మూతకి మిడిల్లో. ఆ మిడిల్ వరకు కట్ అనేది తీసామంటే కొంచెం నీట్గా వస్తుంది. ఎందుకంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి, కట్ వర్క్ ఇచ్చినప్పుడు ఫోల్డ్ అయిపోతుందా, కానీ ఎక్కువ ఫోల్డింగ్ ఇస్తే ఫోల్డ్ అయిపోతుందండి. జస్ట్ సగానికి మూతలో సగానికి ఇలా కరువు తీసుకుంటే మీకు ముడతలు రావు. ఇలా నాకు మూడు అయితే వచ్చినాయి. ఇక్కడ నాకు హుక్స్ పెడతాను కాబట్టి అక్కడ కట్ ఇవ్వట్లేదు. సో ఇలాగా నీట్గా రౌండ్ తీసేసుకోవాలి ఇలాగా, అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో ఇప్పుడు దీన్ని కట్ చేసేద్దాం. ఇలా కటింగ్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేనైతే ముందే క్యాన్వాస్ అతికించేసుకున్నాను. సో ఇప్పుడు చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కట్ వచ్చిన చోట కూడా రౌండ్ నీట్గా కట్ చేసేసేయండి ఇలాగా. కొంతమంది ఏంటంటే కొద్దిగా బ్రాడ్ అయినా ఇష్టపడతారు, కొంతమంది అస్సలు ఇష్టపడరండి. బ్లౌజ్ అన్న పక్కన పెట్టేస్తారు, కానీ కొంచెం పెద్దగా అయిందంటే నెక్ అనేది ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళతోటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఈ కస్టమర్ కూడా అదే టైప్ అనమాట. బ్రాడ్ ఎక్కువైందంటే మాత్రం బ్లౌజ్ అంతా పక్కన పెట్టేసే టైపు. అందుకని కొంచెం జాగ్రత్తగా అయితే నేను హ్యాండిల్ చేస్తున్నాను ఇలాగా, అంతే. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. అలా కట్ వర్క్ అనేది చాలా నీట్గా వస్తుంది. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూడండి. చూసారా, కట్ వర్క్ వచ్చిన చోట మనం పైపింగ్ కూడా వేసుకోవచ్చు. అది కూడా నెక్స్ట్ ఎప్పుడైనా వీలైనప్పుడు నేను చూపిస్తాను. ఇది ఇలా వస్తుందండి ఫైనల్గా లుక్ అనేది. సో ఇప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని మనం తిప్పేస్తే సరిపోతుంది. ఇంకెక్కువ మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది.
ఇలాగా కరెక్ట్గా నీట్గా పెట్టేసుకోవాలి. ఎక్కడంటే అక్కడ పిన్నులు పెట్టేసుకోండి మీకు వీలుని బట్టి. ఇక్కడ అక్కడ ఏం లేదు, మనకి మిడిల్లో పెట్టేసుకుని మిడిల్ దగ్గర ఒక పిన్ను, సైడ్కి ఒక పిన్ను, అవతల ఒక పిన్ను పెట్టేసుకుని కుట్టేసుకున్నామంటే మనకి నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఎలా కుట్టాలి ఏంటని చూపిస్తాను. ఇక్కడ ఎక్కువ ఉంది కదా, దీన్ని మనం కట్ చేసేయచ్చు. కొంచెం చుట్టూరు ఒక స్టిచ్ వేసేసుకుని కట్ చేసుకున్నామంటే మనం బ్లౌజ్ ఉతికిన తర్వాత కూడా ఊడిపోదు అనమాట. సో ఇప్పుడు చూడండి, నేను ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను దూరం కుట్టుతోటి కదలకుండా. ఇలాగా మిగతాది కట్ చేసేయచ్చు, మనకి వేస్ట్ క్లాత్ అన్నమాట అదంతా కూడా. అది వాష్ చేసినప్పుడు ఏమవుతుందంటే దగ్గర అయిపోతుంది, అప్పుడు లావుగా కనిపిస్తుంది లోపల నుంచి. దాన్ని మనం బయటకు తీయలేము, అలా అని చెప్పేసి వేసుకున్నా కూడా అంత లుక్ రాదు. అందుకని ఎక్కువ ఖర్చు ఉంచుకోకండి క్యాన్వాస్ అయితే, ఇంత ఉంటే సరిపోతుందండి. మరి కటింగ్ చేసినప్పుడు అంత చేసుకుంటే సరిపోతుంది కదా అని మీకు డౌట్ రావచ్చు, కానీ మనకి కన్వీనియంట్గా ఉంటుంది. అలా కొద్దిగా ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటే కొత్త వారికి, కొత్త వారి కోసం మెయిన్. ఈ చిన్న పీస్ వల్ల మనకి ఏమీ లాభం రాదు, కానీ మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది కట్ చేసేటప్పుడు. ఇలాగ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. సో ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. సో ఉల్టా చూడండి ఎంత నీట్గా ఉందో చూసారా. మనకి ఇంత ఉంటే సరిపోతుంది ఖర్చు అనేది. చూడండి ఇలా కుట్టామనుకోండి క్యాన్వాస్ అనేది బయట కనిపిస్తుంది, అలా కుట్టకూడదు. చాలామంది ఇదే పొరపాటు చేస్తారు కొత్తగా నేర్చుకునే వాళ్ళు. తిప్పేసుకోవాలి, తిప్పేసుకుని మనం కుట్టితే అప్పుడు మనకి క్యాన్వాస్ అనేది ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మధ్యలో ఉంటుంది. ఏదైనా సరే ఏ డ్రాప్ వచ్చినా మీరు ఏ బ్లౌజ్ వచ్చినా కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. ఇలాగా చూడండి. ఇప్పుడు మనం కుడదాము. పిన్ను పెట్టేస్తున్నాను, పాదమించుతోటి ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఎక్కడంటే అక్కడ పిన్ను పెట్టేసుకోండి. ఇలాగా దగ్గర నుంచి చూపిస్తానండి. కట్ వచ్చేసరికి మూడే వచ్చినాయి రౌండ్స్ కట్ వర్క్. ఇలాగా ఇలా నీట్గా సర్దుకుంటూ ఇక్కడ వచ్చింది మిడిల్, మిడిల్ వరకు వెళ్ళి మళ్ళీ మనకి హుక్స్ పట్టి ఎలా ఉంటుందో అలాగ మళ్ళీ వచ్చింది. నేను నాకు హుక్స్ పెడతాను అందుకని. ఇలాగా కిందకి దింపాలండి సూదిని, పాదాన్ని పైకెత్తి రౌండ్ తిరిగే చోట ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలాగా రౌండ్ తిరిగే చోట ఇక్కడ అంతే. దీనికి మనీ ఎక్కువ తీసుకోవాలండి. ఇలాగ రౌండ్ తిరిగే చోట నీట్గా అంతే, మొత్తం కూడా ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగా చూసారా, కట్ వచ్చిన చోట మనకి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తాలి. కట్ వర్క్కి కొంచెం బ్రాడ్గా ఉంటేనే ఇంకా లుక్ బాగుంటుంది. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. రేపు కస్టమర్స్ మీ దగ్గరకు వచ్చినా కూడా చెప్పాలి, కొంచెం బ్రాడ్గా ఉంటేనే లుక్ అనేది వస్తుంది, లేకపోతే అంత నీట్గా ఉండదు అని. డిజైన్స్ అంటేనే కొంచెం బ్రాడ్గా ఉండాలండి నెక్స్ అనేవి. సో ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఇప్పుడు కట్ చేసేసేయండి మిడిల్లోదంతాని. ఇక్కడ ఇలా మిడిల్ ఇక్కడ వచ్చింది. సో ఇలాగా టక్స్ ఇచ్చేయాలి, ఖచ్చితంగా టక్స్ ఇవ్వాలి, లేకపోతే తిరగదు. సో ఇక్కడ మనకి ఫైనల్గా కట్ చేయాలంటే ఇబ్బంది, అందుకని ఏం చేస్తారంటే లోపల ఉన్న క్లాత్ కట్ చేసిన తర్వాత అప్పుడు మనం కట్ చేసుకుందాం కార్నర్కి. ఇక్కడ ఇలాగా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. టక్ దగ్గర మాత్రం అలా టక్స్ ఇవ్వాలి, రౌండ్ కట్ తిరిగే చోట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇక్కడ టక్ ఇవ్వండి, ఇక్కడ కూడా అంతే. ఇలా అలా రౌండ్ తిరిగి ఇప్పుడు తిప్పేసేయండి. తిప్పే చోట ఉక్సు పట్టి దగ్గర ఇబ్బంది అవుతుంది, మీరు సూది సహాయంతో బయటకు లాగాలండి, అప్పుడు ఈజీగా వస్తుంది. ఎందుకంటే నేను హాఫ్ ఇంచి ఇచ్చాను కదా, ముప్పావు ఇంచి ఇచ్చుంటే కొంచెం పెద్దగా ఉండును. ఇప్పుడు నేను తిప్పేస్తాను ఇది సూది సహాయంతో లోపల నుంచి బయటికి. ఇలా ఇక్కడ వచ్చింది కదా, ఇది తీయటం కష్టమాట. సూది సహాయంతో బయటికి లాగితే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా తిప్పేసుకుని టాప్ స్టిచ్ వేసేసామంటే, ఐరన్ చేసామంటే ఇంకా లుక్ బాగుంటుంది. ఇలాగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇలాగా కార్నర్కి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కార్నర్కి కట్టు వచ్చిన చోట కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలండి. అసలైన మెయిన్ ఇదే మంచి పాయింట్ ఏంటంటే మీకు ఫినిషింగ్ రావాలంటే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి ఇలాగ కట్స్ అనేవి. బయటికి చేత్తో తీసుకుంటూ మనం బయట నుంచి ఎంత లోపలికి ప్రెస్ చేసినా కూడా మళ్ళీ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి కొంచెం కొంచెం తీసుకుంటూ రావాలి. ఇలాగా మొత్తం కూడా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇది కొంచెం టైం టేకింగు, పైగా మనకి టైము అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి దీనికి తగ్గట్టే మనీ అనేది తీసుకోవాలి మనం. చూడండి, చూసారా? తర్వాత వచ్చేసి మొత్తం కూడా జాయిన్ చేసేద్దాము. లైనింగ్ని నీట్గా సదిరేసుకోండి. ఇలాగా కొంచెం పెద్ద కుట్టు పెట్టేసుకోండి, తొందరగా అయిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. కింద కూడా ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. బ్యాక్ పార్ట్లో డాట్స్ ఇచ్చేస్తే మనకి డిజైనర్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిందండి. ఫ్రంట్ వచ్చేసి నార్మలే. దీనికి సంబంధించిన ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. నేను డాట్స్ వేసేస్తాను ఇక్కడ కూడా.
మనం కటింగ్లో ఎంత పెట్టుకున్నామో అంతే వేయాలండి. అందుకనే కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే స్టిచ్చింగ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి డిజైనర్ బ్లౌజులు అన్నీ నేర్చుకుంటేనే మనం టైలరింగ్లో ముందుకు వెళ్ళగలం. రాదు, సెట్ కాదు అనుకునే కన్నా ఇలాగ ఒకసారి ఒకటికి రెండు సార్లు వీడియోస్ చూసుకుని నేర్చుకుని మన బ్లౌజులు ప్రాక్టీస్ చేసుకుంటే ఖచ్చితంగా వస్తుంది. Thank you for watching.